Welcome students. JEE ఎగ్జామ్కి అపియర్ అవుతున్న స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కూడా టాప్ ఎన్ఐటి కాలేజ్లోనే జాయిన్ అవ్వాలని చూస్తూ ఉంటారు. అందులో మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఎన్ఐటి కాలేజ్ ఒకటి ఎన్ఐటి వరంగల్ తెలంగాణ స్టేట్కు సంబంధించి ఉంది. తెలంగాణ స్టేట్కు సంబంధించి స్టూడెంట్స్కి ఎన్ఐటి వరంగల్లో మీకు జేఈ మెయిన్స్ 2024లో ఎన్ని మార్క్స్ వస్తే సీట్ వస్తుంది ఇండివిజువల్ కేటగిరీ వైజ్గా OC, EWS, OBC, SC, ST students అనేది అక్యురేట్గా మీకు మార్క్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ మార్క్స్ కనుక తెచ్చుకుంటే మీకు ఎన్ఐటి వరంగల్ జోసా కౌన్సిలింగ్ 2024లో కన్ఫర్మ్గా సీట్ రావడం జరుగుతుంది. సో టాప్ 3, టాప్ 4లో కంపల్సరీగా ఉంటుంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఇంజనీరింగ్ కేటగిరీ 21, టాప్ 21లో ఉంది. ఓవరాల్ కేటగిరీలో టాప్ 53లో ఉంది. Highest package 88 lakhs highest package రావడం జరిగింది. టోటల్గా మనకు 13 బ్రాంచెస్ ఉన్నాయి. 10 BTech branches, 3 BSc plus MSc integrated 5 years course ఇది. మనకు MSc mathematics, MSc physics, MSc chemistry ఉంది. టోటల్గా మనకున్న సీట్స్ 989 సీట్స్ ఉన్నాయి. ఈ 989 సీట్స్ని home state quota only Telangana స్టేట్కి సంబంధించిన స్టూడెంట్స్కి, అదర్ స్టేట్ కోటా మిగిలిన అందరు స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో హోమ్ స్టేట్ కోటాకు సంబంధించి తెలంగాణ స్టేట్కి సంబంధించిన స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వస్తే కన్ఫామ్గా సీట్ వస్తుంది అనేది క్లియర్గా చెప్తాను. ఇక్కడ మనకు 2022 వరకు 12 బ్రాంచెస్ ఉండే. 2023లో న్యూగా mathematics and computing branch add చేయడం జరిగింది. సిఎస్సి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో సీట్ రాలేదనుకున్న స్టూడెంట్స్ డిసప్పాయింట్ అవ్వకుండా జాయిన్ అయ్యే next branch mathematics and computing మనకి ఎన్ఐటి వరంగల్లో కూడా రావడం జరిగింది. ఈ బ్రాంచ్లో కూడా మీరు సిఎస్సి మిస్ అయిందనుకుంటే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్లో కంపల్సరీగా జాయిన్ అవ్వచ్చు. ఈక్వల్ బ్రాంచ్ ఇది. సో ఈ బ్రాంచెస్ అన్నిటి సంబంధించి ఇండివిజువల్ కట్ ఆఫ్ మార్క్స్ క్లియర్గా చూడండి. ఫస్ట్ 5 years integrated course అయిన మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సంబంధించి చూద్దాం. ఓపెన్ కేటగిరీ అయితే మీకు 115 to 125 marks రావాలి. ఈడబ్ల్యూఎస్ అయితే 1110 to 120 marks, OBC అయితే 1110 to 118 marks, SC category అయితే 70 to 82, ST 58 to 63. So ఇక్కడ మీకు చెప్తున్న మార్క్స్కి కంపల్సరీగా ±10 డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకు అంటే మీరు షిఫ్ట్ వైజ్గా ఎగ్జామ్ రాస్తారు. మీ పేపర్ ఈజీగా వస్తే మీకు ఇంకా 10 మార్క్స్ ఎక్కువ రావాల్సి ఉంటుంది. మీ పేపరు హార్డ్గా వస్తే 10 మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు సీట్ రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ ఇప్పుడు 125 మార్క్స్ ఇక్కడ మీకు చెప్పడం జరిగింది. 125 మార్క్స్ ఇక్కడ ఇది బ్యాలెన్స్డ్ పేపర్ యొక్క మార్క్స్. మీకు పేపర్ కనుక ఈజీ వస్తే మీ షిఫ్ట్ పేపర్ 135 మార్క్స్ ఉండాలి. మీ పేపర్ ఇంకా టఫ్గా వస్తే 115 వచ్చినా కూడా మీకు సీట్ రావడం జరుగుతుంది. ప్రతి కేటగిరీలో ప్రతి బ్రాంచ్కి సంబంధించి ఇలా ±10 కంపల్సరీగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మనకు షిఫ్ట్ పేపర్ పర్సంటేజ్ ఆ స్టూడెంట్స్ యొక్క హైయెస్ట్ మార్క్స్ బేస్ చేసుకొని పర్సంటేజ్ మార్క్స్ సేమ్ వచ్చినా పర్సంటేజ్ డిఫరెంట్ అవుతుంది, దాన్ని బేస్ చేసుకొని ర్యాంక్ కూడా డిఫరెంట్ అవుతుంది. కాబట్టి ఈ మార్క్స్లో డిఫరెన్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది. అండ్ వన్ మోర్, గర్ల్స్ స్టూడెంట్కి సూపర్ న్యూమరీ కోటా సీట్స్ ఉంటాయి కాబట్టి ఈ మార్క్స్కి ఇంకొక 3 to 5 marks difference వచ్చినా మీకు సీట్ రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ 125 అని చెప్తే గర్ల్స్ స్టూడెంట్కి 120 మార్క్స్ వచ్చినా కూడా సీట్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ బ్రాంచెస్ కనుక చూస్తే core branches mechanical engineering, chemical, civil, metrology and material engineering, biotechnology. So మనకు మెయిన్ బ్రాంచెస్ తర్వాత కోర్ బ్రాంచెస్లో ప్రిఫర్ చేసేవి మెకానికల్ ఇంజనీరింగ్తో పాటు మెట్రాలజీ తీసుకునే స్టూడెంట్స్ కూడా ఉంటారు. అంటే మెకానికల్ రాలేదనుకుంటే మెట్రాలజీకి వెళ్ళేవాళ్ళు, కెమికల్ రాలేదంటే బయోటెక్నాలజీ, బయోటెక్నాలజీ రాలేదంటే కెమికల్ ఇంజనీరింగ్ తీసుకునే స్టూడెంట్స్ ఉంటారు. స్టూడెంట్ ఇంట్రెస్ట్ బేస్ చేసుకుని సివిల్ ఇంజనీరింగ్ కూడా తీసుకుంటూ ఉంటారు. సో ఈ బ్రాంచెస్ సంబంధించిన కట్ ఆఫ్స్ కనుక చూస్తే ఓపెన్ కేటగిరీ అయితే సీరియల్గా mechanical, chemical, civil, metrology, biotechnology 5 branches సంబంధించి 159, 143, 134, 130, 145. సో బయోటెక్నాలజీకి మార్క్స్ ఎందుకు కట్ ఆఫ్ ఎక్కువ వచ్చిందంటే స్టూడెంట్స్ ప్రిఫరెన్స్ చేంజ్ అవుతుంది. 2-3 ఇయర్స్ నుంచి మనకి NIT Warangalలో బయోటెక్నాలజీ తీసుకునే స్టూడెంట్స్ టాప్ ర్యాంకర్స్లో ఉంటున్నారు. మిగిలిన ఈ కోర్ బ్రాంచెస్తో కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ సివిల్, మెట్రాలజీ కంటే బయోటెక్నాలజీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు మెకానికల్, కెమికల్ తర్వాత. అందువల్ల బయోటెక్నాలజీ కూడా మార్క్స్ ఎక్కువ అయితే ఉండాలి. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకుంటే 148, 140, 135, 130, 125. OBC 140, 135, 125, 123, 120. SC 94, 83, 82, 81, 84. ST 94, 72, 94, 84, 80. Next మనకు మెయిన్ ఇంపార్టెంట్ చాలామంది స్టూడెంట్స్ ప్రిఫర్ చేసే సిఎస్సి. మీకు న్యూగా బ్రాంచ్ యాడ్ అయిందని చెప్పాను కదా, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్. ఈసీఈలో special branch VLSI design technology. ఇది చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. ఈసీజీతో పాటు ఈసీఈ విఎల్ఎస్ఐ డిజైన్ టెక్నాలజీ కూడా జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ త్రిబుల్ ఈ. ఈ 5 బ్రాంచెస్ కనుక చూసుకుంటే సీరియల్గా CSC, mathematics and computing, ECE, ECE, VLSI design and technology and triple E branches. సీరియల్గా 5 బ్రాంచెస్ సంబంధించి cut off marks. Open category 205, 199, 194, 180, 174. EWS 123, sorry 203, 200, 193, 178, 165. OBC 200, 186, 1875, 170, 160. SC 140, 118, 124, 119, 106. ST 135, 128, 124, 123, 106. ఇక్కడ ఒక్కసారి మీరు మార్క్స్ చూడండి, చాలా క్లోజ్ రేంజ్లోనే మార్క్స్ అయితే కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి ఈచ్ బ్రాంచ్కి. మీరు ఏ కేటగిరీ అయినా చూడండి. ఇక్కడ సపోజ్ ఓబీసీనే చూడండి, 200 మార్క్స్ సిఎస్సి వస్తే mathematics and computing 186, just 4 marks డిఫరెన్స్తో CSC miss అయిపోయింది. అలాగే మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ కంపేర్ చేసుకున్న 175, 25 మార్క్స్ డిఫరెన్స్తో CSC and computing, mathematics and computing branch miss అయిపోయింది, 10 మార్క్స్ ఇక్కడ 25 మార్క్స్తో. లేదు నేను కంపల్సరీగా CSC, mathematics and computing, EC రావాలి అనుకున్న స్టూడెంట్స్కి జస్ట్ 5 మార్క్స్, 5 to 15 marks డిఫరెన్స్తో ఈ 2 బ్రాంచెస్ మిస్ అయ్యాయి. కాబట్టి టాప్ కాలేజీలో మీకు సీట్ రావాలి అన్నప్పుడు ఇది హోమ్ స్టేట్ కోటానే ఇలా ఉంది. మీకు అదర్ స్టేట్ కోటాలో ఇంకా వేరే టాప్ ఎన్ఐటీస్లో సీట్ రావాలన్నా, ఎన్ఐటి సూరత్ కల్ మీరు అలాంటివి, లేదంటే ఎన్ఐటి త్రిచి వేరే వాటికి చూస్తూ ఉన్నా కూడా సీట్ రావాలంటే క్లోజ్ రేంజ్లోనే టాప్ బ్రాంచెస్ మార్క్స్ అయితే కట్ ఆఫ్ అవుతూ ఉంటాయి. 5 to 6 marks అయినా మీరు జస్ట్ 5 మార్క్సే అనుకున్నా కూడా వన్ క్వశ్చన్ 4 మార్క్స్, ఆ డిఫరెన్స్ కూడా మీకు బ్రాంచే చేంజ్ అయిపోతుంది, లేదంటే టాప్ కాలేజ్ అయినా చేంజ్ అయిపోతుంది. కాబట్టి పిన్ పాయింట్ లెవెల్లో మీరు ప్రిపేర్ అవుతేనే కన్ఫామ్గా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న బ్రాంచ్లో సీట్ అయితే వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఏం కావాలి అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.